Audio Jungle. Audio Jungle.
నమస్కారం, Kula views YouTube ఛానల్కి స్వాగతం. తిరుమల కొండ మీద పిల్లలకు చెవుపోగులు కట్టే ప్రదేశాన్ని ఈరోజు మీకు చూపిస్తాను, చూడండి. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓహో, ఇక్కడ మొత్తం ఒక పట్టిక రాసి పెట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ వేదిక నందు జరుపుడు వివాహాది ఉపనయనము, వ్రతములు, శుభకార్యములకు ఈ క్రింద తెలియజేయబడిన ధరలకు నిర్దేశించడమైనది. వివాహము ఉచితమంట ఇక్కడ పెళ్లి చేసుకుంటే ఈ మంటపంలో. ఉపనయనమునకు మూడు వందల రూపాయలు, సత్యనారాయణ స్వామి వ్రతముకు మూడు వందల రూపాయలు, ఇతర పూజలకు రెండు వందల రూపాయలు, చెవిపోగులు కుట్టుటకు చెవిపోగులు సంఘంలో కుట్టుటకు యాభై రూపాయలు, చెవిపోగులు కాటేజీలో కుట్టుటకు వంద రూపాయలు, మేళం వివాహములకు మేళం వివాహాలు ఉచితము, ఇతర పూజలకు మేళం వంద రూపాయలు. చాలా అద్భుతంగా ఉందబ్బా అది. ఈ కళ్యాణ మండపంలోనే అన్నీ జరుగుతాయంట. ఇంకొక కౌంటర్ కూడా ఉంది ఇక్కడే. ఇక్కడంతా ఉంది ఇట్లా. The Kannada, తమిళ్లో కూడా రాసినారు. ఇక్కడ టికెట్స్ కౌంటరు. ఇక్కడ వివాహాది వివాహాది కార్యక్రమాలు కానివ్వండి, చెవి పోగులు కానివ్వండి, సత్యనారాయణ వ్రతం కానివ్వండి, ఇంకా రకరకాల పూజలు అక్కడ పెట్టున్నారు కదా, చాలా తక్కువ ధరలకే చేస్తున్నారు. చూడండి, ఒక తల్లికి ఇక్కడ చిట్టి తల్లికి ఎవరో చెవి పోగులు కుట్టిస్తున్నారు భక్తులు. ఓం నమో. ఇది కళ్యాణ వేదిక.
ఇక్కడ తమిళనాడు భక్తులు వాళ్ళ పిల్లలకు చెవిపోగు కుట్టిస్తున్నారు. అది కుట్టించేది చూపించడం నాకు ఇష్టం లేక మీకు విజువల్స్ చూపించడం లేదు. ఈ విధంగా ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు జరుగుతాయి స్వామివారి సన్నిధిలో.